నమస్తే. అయితే ఈ వీడియోలో ఏంటంటే మనము కంది పంట గురించి అయితే తెలుసుకుందాము. అయితే కంది పంట గురించి తెలుసుకోవాలంటే ఫస్ట్ అయితే ఏంటంటే మనకు ఈ సంవత్సరం అయితే కొద్దిగా రేట్స్ అయితే డౌన్ అయినాయి అనమాట. అంటే గత సంవత్సరం ఏంటంటే మనకు ఎక్కువ విస్తీర్ణంలో మనకు ఈ కంది పంట వేయడం జరిగింది కాబట్టి మనకు ప్రొడక్షన్ కూడా అంతే రావడం, అంటే మార్కెట్కి వచ్చేది ఏంటంటే ఎక్కువ స్టాక్ రావడంతో రేట్ అయితే డౌన్ అయింది, మనకు అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ సంవత్సరం రైతులు ఏం చేస్తూ ఉన్నారంటే, ఈ సంవత్సరం రైతులు ఏం చేస్తున్నారంటే రేట్లు లేవు కాబట్టి అసలు ఈ కంది పంట వేద్దామని అనుకుంటలేరు అనమాట. అంటే దీన్ని వదిలేద్దాం అనుకుంటున్నారు. సో నెక్స్ట్ ఇయర్ ఏమవుతుందంటే ఈ సంవత్సరం కంది పంట వేస్తలేరు కాబట్టి ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ ఇంకా మనకు రేట్లు పెరిగే అవకాశం అయితే ఉంటుంది అనమాట. అంటే ఖచ్చితంగా పెరుగుతుందని నేను చెప్తలేను, కానీ పెరిగే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఎందుకంటే ఈ సంవత్సరం విస్తీర్ణం చాలా వరకు తగ్గుతుంది కాబట్టి నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా మనకు మార్కెట్కు వచ్చే కందులు అనేటివి తగ్గుతాయి కాబట్టి రేట్ అనేది ఖచ్చితంగా కొద్దిగా పెరుగుతుంది. మీరు ఖచ్చితంగా ఒకసారి దిమాగ్ పెట్టి ఆలోచించండి. కాబట్టి రైతులు ఖచ్చితంగా కూడా ఈ సంవత్సరం కూడా కంది పంట సాగు చేయడానికి ఇంట్రెస్ట్ అయితే చూపాలి నా యొక్క ఉద్దేశము. ఎందుకంటే లాస్ట్ ఇయర్ చాలా వరకు ఎక్కువ మొత్తంలో విస్తీర్ణంలో కంది పంట సాగు చేస్తారు కాబట్టి ఈ సంవత్సరం రేట్ తగ్గింది. ఈ సంవత్సరం విస్తీర్ణం తగ్గితే ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ పెరిగే అవకాశం అయితే ఉంటుంది. సో ఇప్పుడైతే మనం ఏం చేస్తామంటే ఖచ్చితంగా ఒక మంచి వెరైటీస్ ఎవరైతే కంది పంట వేయాలనుకుంటున్నారో వాళ్ళకు మంచి దిగుబడి ఇచ్చే కొన్ని వెరైటీస్ అయితే చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా చివరి వరకు చూడండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఖచ్చితంగా ఒక్క లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నాకు ఇంకా ఎక్కువ ఇలాంటి వీడియోస్ తీయడానికి ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకు గత సంవత్సరం ఈల్డ్ ఎక్కువ ఇచ్చినాయి మీకైతే చెప్తా చూడండి. గత సంవత్సరం అధికంగా దిగుబడి ఇచ్చిన వెరైటీ ఏంటంటే గోదావరి అనమాట. అంటే bdn 2013-41 అనమాట. సో ఇది బద్నాపూర్ యూనివర్సిటీ వాళ్ళు డెవలప్ చేయడం జరిగింది. ఇది ఒక తెల్ల కంది, అంటే వైట్ కంది అనమాట. వైట్ తొగరి లేదా వైట్ కంది అంటారు అనమాట దీన్ని. సో ఇది వచ్చేసి మనకు తినడానికి పప్పు తింటాం కదా మనము, కందిపప్పు తింటాం కదా, అది తినడానికి అత్యంత అనుకూలమైనది, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. దాని యొక్క పొట్టు కూడా ఈజీగా వెళ్ళిపోతుంది కాబట్టి తెల్ల కందులది పొట్టు అనేది ఈజీగా వెళ్ళిపోతుంది, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మార్కెట్లో రేట్ కూడా బాగానే పోతుంది. ఇది చాలామంది అనుకుంటున్నారు మార్కెట్లో తక్కువ రేటుకు పోతుంది అని చెప్పేసి. సో కొన్ని ఏరియాలో తక్కువ కూడా పోతుందట చాలామంది రైతులు అన్నారు నాతోనే. అయితే ఇటు మహారాష్ట్ర ఏరియాలో ఏంటంటే ఈ రెడ్ కంది కంటే కూడా తెల్ల కంది ఒక 500-600 రూపాయలు ఎక్కువ పోతుంది అనమాట. సో కొన్ని ఏరియాలో తెల్ల కంది గురించి తెలియక ఒక 200-300 రూపాయలు తక్కువకు పోతుంది అనమాట. సో ఏదేమైనప్పటికీ మనకు దిగుబడి ఎక్కిస్తుంది కాబట్టి ఒక 200-300 తక్కువ పోయినా కూడా మనకు ఇక్కడ కవర్ అయితే అయిపోతుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా వేయాలనుకుంటే ఒకసారి మీరు మార్కెట్కు పోయి కూడా కనుక్కోండి అనమాట. రేటు దానికి దీనికి ఎంత డిఫరెన్స్ ఉన్నది కూడా ఒకసారి కనుక్కుంటే మీకైతే తెలిసిపోతుంది అనమాట. తెలుసుకున్న అంటే మార్కెట్లో తెలుసుకున్న తర్వాతనే తెల్ల కందులు వేయాలనుకుంటే, అంటే గోదావరి కంది వేయాలనుకుంటే వేయండి. లేదంటే మార్కెట్ రేటు చాలా తక్కువ ఉన్నది మీ ఏరియాలో అనుకుంటే సో మీరు మానేయొచ్చు, అట్లేం లేదనమాట. దానికి బదులు ఎర్ర కందులలో కూడా మంచి వెరైటీస్ అయితే ఉన్నాయి, అవి కూడా మీకైతే చెప్పడం అయితే జరుగుతుంది. కానీ ఒకసారి ట్రై చేయాలనుకుంటే మీరు 10 ఎకరాలు కంది వేస్తూ ఉంటే ఇక 2 ఎకరాలు అయితే గోదావరి కంది వేయండి, చాలా బాగుంటుంది. సో ఎక్కడ దొరుకుతుంది అని కూడా ఒక డౌట్ అయితే రావచ్చు. మన దగ్గర ఈ తెల్ల కందులు అయితే అంటే గోదావరి కంది ఒరిజినల్ విత్తనము అయితే ఉంది మన దగ్గర. చాలామంది రైతులు గోదావరి అని చెప్పేసి వేరే కందులు తెల్ల కందులు ఇచ్చేస్తున్నారు. సో మన దగ్గర అయితే అట్లయితుంది. కేవలం ఏవైతే మన దగ్గర గోదావరి ఉందో అదే మనమైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎవరికైనా కావాలనుకుంటే కాంటాక్ట్ అయితే చేయండి. గోదావరి అయితే లాస్ట్ ఇయర్ 12, 15, 18 కుంటల వరకు కూడా ఇవ్వడం జరిగింది. ఒకరైతే 19 కుంటల 50 కిలోలు కూడా తీయడం జరిగింది. సో మహారాష్ట్ర ఏరియాలో చాలా మంచి దిగుబడి అయితే ఇవ్వడం జరిగింది. అంటే దీనికి ఎలా ఉండాలంటే గోదావరి కంది అనేది ఏంటంటే దీనికి మంచి బలమైన నేల ఉండాలి ఒకటైతే. అంటే అది నల్లరేగడి కావచ్చు, ఎర్ర రేగడి కావచ్చు, బలం ఉండాలి. బలమైన నేల ఉండి ఒక తడి రెండు తడులు మనం వాటర్ ఇచ్చేటట్టు ఉండాలి, అయితే పెడితే బాగుంటుంది. అయితే మీ ఏరియాలో ఆ టైంలో అంటే మనము నవంబర్ ఆ టైంలో మనకు వర్షాలు పడితే మనకు ఖచ్చితంగా దిగుబడి పెరిగే అవకాశం అయితే ఉంటుంది. తడి అనేది ఒకటి లేదా రెండు తడులు ఇస్తే ఏ కందికైనా కూడా మంచి దిగుబడి సాధించవచ్చు. ఆ తడి లేకపోతే మనకు దిగుబడి కొద్దిగా తక్కువ వస్తుంది అనమాట, ఏ కందికైనా కూడా మీరు ఇది గమనించండి. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే ఎర్ర కందులలో చూసుకున్నట్లయితే మనకు చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి ఎర్ర కందులలో. ముఖ్యంగా గవర్నమెంట్ వెరైటీస్ చూసుకున్నట్లయితే bsmr 736 అనేది, bsmr 736 చాలా ఫేమస్ వెరైటీ, కొద్ది లాంగ్ డ్యూరేషన్ వెరైటీ అనమాట. ఇది కూడా మీరైతే వేసుకోవచ్చు. సో ఇది కూడా ఎక్కడ దొరుకుతుంది నా అనుభవం తెలియకపోతే మీరు ఈ నెంబర్కి కాల్ చేస్తే మీకు పంపించడం అయితే జరుగుతుంది. bsmr 736 ఇది కూడా మనకు 170 180 డేస్లో అయితే వస్తుంది. అదే గోదావరి డ్యూరేషన్ చూసుకున్నట్లయితే 160 170 డేస్. ఇది వచ్చేసి ఒక 20 రోజులు ఎక్కువ పడుతుంది గోదావరి కంటే కూడా. ఇది మనకు 180 డేస్ కూడా పట్టొచ్చు అనమాట. గోదావరి bsmr 736 కొద్దిగా లాంగ్ డ్యూరేషన్ వెరైటీ. సో ఇది వేయాలనుకుంటే కూడా మీకు వేయొచ్చు. ఇది కూడా మంచి దిగుబడి అయితే రావడం అయితే జరుగుతుంది. ఎకరానికి 10-12 దాకా కూడా వస్తుంది అనమాట. సో చేసేదాన్ని బట్టి ఉంటుంది, వాతావరణం కూడా మనకు సాధిస్తే మంచి దిగుబడి అయితే తీయొచ్చు అనమాట. ఆ తర్వాత bdn 716 అనేది కూడా మీరైతే తీయొచ్చు. ఇది కూడా మంచి వెరైటీలలో ఎగ్దమ్ వెరైటీ ఇది కూడా. ఆ తర్వాత మనం ప్రైవేట్ వెరైటీలో మంచి వెరైటీస్ కనుక మనం చూసుకున్నట్లయితే చాలా కంపెనీస్లో మంచి వెరైటీస్ ఉన్నాయి. సో అందులో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే దఫ్తరి 48 అనేది బాగుంటుంది. ఆ తర్వాత మనము అంకూర్ కంపెనీలు చూసుకుంటే అంకూర్ చారు అనేది చాలా బాగుంటుంది. ఇంకోటి మనము చూసుకున్నట్లయితే మనకు ఏదైతే నిర్మల్ కంపెనీలో కూడా చాలా మంచి వెరైటీస్ ఉన్నాయి. అందులో ముఖ్యంగా రెండు వెరైటీస్ చాలా ఫేమస్ అనమాట. పూర్వ, ఆ తర్వాత దుర్గా, ఈ రెండు వెరైటీస్ అయితే బాగుంటాయి. సో పూర్వ అనేది మనకు దీని నంబర్ వచ్చేసి 669 అనేది ఉంటుంది. ఆ తర్వాత దుర్గాది వచ్చేసి NTL 30 అనేది ఉంటుంది అనమాట. ఈ రెండు వెరైటీస్ మీరైతే ఎంచుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఈ రెండు వెరైటీలు ఏది బెస్ట్ అని కనుక మనం చూసుకున్నట్లయితే నా అనుభవం ప్రకారం అయితే పూర్వ అనేది 669 అనేది బాగుంటుంది. ఈ రెండు వెరైటీస్లో మీరు ఏదైనా ఒకటి ఎంచుకోవచ్చు. ఈ రెండు కూడా బాగానే ఉంటాయి నిర్మల్ కంపెనీలో. ఇంకోటి మనము కావేరీలో చూసుకున్నది వచ్చేసి సంపద అనేది బాగుంటుంది. కావేరీ సీడ్స్ సంపద అనేది ఇది కూడా మనకు చాలా మంచి దిగుబడి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ ప్రైవేట్ కంపెనీలో 4-5 రకాలు అయితే బాగుంటాయి. ఇంకోటి ఏంటంటే ఏరియాని బట్టి కూడా కొన్ని ఫేమస్ వెరైటీస్ అయితే ఉంటాయి. అంటే ఇప్పుడు పింక్ వెరైటీస్ అని ఉంటాయి, అవి మంచి దిగుబడి అంటే ఎకరానికి చూసుకున్నట్లయితే 7-8 కుంటాలు వస్తాయి. సో అది కూడా మీరైతే వేసుకోవచ్చు. అంటే మీ ఏరియాలో అది సెట్ అయింది కాబట్టి అది వేసుకుంటేనే బాగుంటుంది కాబట్టి అట్లయితే వేసుకోవచ్చు. కానీ కొన్ని వెరైటీస్ ఏంటంటే అన్ని ఏరియాలకు సెట్ అవుతాయి. గవర్నమెంట్ వెరైటీస్ ఉంటాయి కదా, ఇప్పుడు రీసెర్చ్ అంటే గవర్నమెంట్ సైంటిస్ట్ అంటే కేవీ కృషి విజ్ఞాన కేంద్రాలు పబ్లిక్ వెరైటీస్ అంటారు. సో అవి మీరు ఎక్కడైనా వేసుకోవచ్చు. అంటే కొన్ని ప్రాంతం చెప్తారనమాట. ఇప్పుడు దక్షిణ భారతదేశంలో ఎక్కడైనా పండుతుంది, కొన్ని స్టేట్స్ చెప్తారు, మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటకలో పండుతుంది. అలాంటివి సీడ్స్ కనుక మనం చూసుకున్నట్లయితే మనకు bsmr పండుతుంది, bdn పండుతుంది, గోదావరి పండుతుంది. ఆ తర్వాత ఇంకా ఏదైనా కృషి విజ్ఞాన కేంద్రాలు రీసెర్చ్ చేసినవి ఉంటే అవి వాళ్ళు ప్రాంతం చెప్తారు, అక్కడ పండుతుంది అనమాట. సో కొన్ని రీసెర్చ్ అంటే ప్రైవేట్ రీసెర్చ్ రెడ్ గ్రామ్స్ ఉంటాయి, అవి ఆ ప్రాంతానికే పండుతాయి. అట్లా మీ ఏరియాలో ఏ రెడ్ గ్రామ్ పండుతాయి అవి అయితే మీరైతే తీసుకోవచ్చు. సో ముఖ్యంగా నేను కొన్ని టాప్ వెరైటీస్లో చూసుకున్నట్లయితే గోదావరి ఒకటి, bsmr ఒకటి, bdn ఒకటి, ఆ తర్వాత మీరు ప్రైవేట్ కంపెనీలో దఫ్తరి 48 ఒకటి, అంకూర్ చారు ఒకటి, ఆ తర్వాత నిర్మల్ దుర్గా పూర్వ కావేరీ సంపద, ఈ వెరైటీస్ అయితే మంచి దిగుబడి అయితే ఖచ్చితంగా ఇస్తాయి. కాబట్టి ఈ వెరైటీస్ ఎంచుకోవడానికి ట్రై చేయండి. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకోటి ఏంటంటే మీకు bsmr కావాలన్నా గోదావరి కావాలన్నా ఖచ్చితంగా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి, మీకైతే పంపించడం అయితే జరుగుతుంది. ఆర్టీసీ కార్గో నవత ట్రాన్స్పోర్ట్ ద్వారా మీకు ఎక్కడికైనా ఏపీ, తెలంగాణ, కర్ణాటక ఎక్కడికైనా పంపించడం అయితే జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మన వాట్సాప్ గ్రూప్ కూడా ఉందన్నమాట. వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తా, అక్కడ మీరు వెళ్ళి జాయిన్ కండి. అక్కడ మీరు మీకు ప్రతిదీ చెప్తామన్నమాట. అంటే మీకు పెట్టిన నాటి నుంచి విల్ట్ రాకుండా ఏం చేయాలి, ఆ తర్వాత ఫస్ట్ దఫా అడుగు మందులు ఏం వేయాలి దానికి, ఆ తర్వాత ఎలాంటి స్ప్రేలు, లాస్ట్ ఇయర్ మనం కూడా ఈ అగ్ని లాంటివి కూడా మంచి మంచి స్ప్రేలు చెప్పడం జరిగింది. మనకు ఎంత పురుగున్నా కూడా చాలా ఎఫెక్టివ్గా అగ్నితో కంట్రోల్ అయిందనమాట. అలాంటి మందులు కూడా చెప్పడం జరుగుతుంది. సో కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కంది గ్రూప్లో ఖచ్చితంగా మీరు కంది పంట వేస్తూ ఉంటే కంది గ్రూప్లో జాయిన్ కండి. దాని యొక్క లింక్ మీకు కింద ఇవ్వడం జరుగుతుంది. సో అక్కడ నుంచి మీరు జాయిన్ అయితే కండి. సో ఇలాంటి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. Thank you.